హాయ్ ఫ్రెండ్స్, ఈ టోటల్ విశ్వంలో ప్రతి వస్తువుకి, ప్రతి ఐటమ్కి ఒక పర్పస్ అంటూ ఉంది. ఇది ఎవరు చెప్పనవసరం లేదు, మన మైండే మనకి చెప్పేస్తుంది. ఏదైనా చిన్న ఐటమ్, ఒక పెన్ని మీరు చూసారంటే అది ఒక ఉద్దేశంతో అక్కడ ఉంది. అలాగే ఒక క్రికెట్ బాల్ని చూసారంటే దాన్ని కూడా ఒక ఉద్దేశంతో అది తయారు చేయబడింది అన్నది మన మైండ్ ఆటోమేటిక్గా చెప్పేస్తూ ఉంటుంది. కొండలు ఉన్నాయి అంటే దానికి ఒక ఏదో కారణం, ఒకవేళ కారణం తెలియకపోయినా సరే ఏదో పర్పస్ బేస్ చేసుకొని ఒక కారణం, ఒక ఉద్దేశంతో, ఒక లక్ష్యంతోనే ఆ కొండలు అక్కడ ఉన్నాయి అని మన మైండ్ చెప్పేస్తుంది. లక్ష్యము అలాగే ఉద్దేశము, పర్పస్ లేకుండా విశ్వంలో ఏ వస్తువు కూడా లేదు. అలాంటి వస్తువు ఉంటే అది దాని అసలు అర్థమే లేదు, అది మీనింగ్లెస్ అయిపోతుంది అన్నది కూడా మన మైండ్ చెప్తుంది. ఈ విషయం ఈరోజు ఎందుకు మాట్లాడుకోవాలంటే, సైకలాజికల్గా హైపర్ యాక్టివ్ డిటెక్షన్ డివైస్ అని ఒక థీరీ ఒకటి ఉంది. దాని ప్రకారం ఏంటంటే, మనిషి ఏజెన్సీ డిటెక్షన్ అన్నది మనిషి మస్తిష్కంలో, మైండ్లో డీప్గా నాటుకుపోయి ఉంది. ఇది ఎవరు నేర్పించింది కాదు. ఏజెన్సీ డిటెక్షన్ అంటే అర్థం ఏంటి? ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగిందనుకోండి, దాని వెనకాల ఏదో ఒక శక్తి ఉంది అని డిటెక్ట్ చేయడం. ఒక బాల్, మీరు అలా కూర్చొని ఉన్నారు, ఈ రూమ్లో నుంచి ఆ రూమ్కి ఒక బాల్ అలా మూవ్ అయింది, అది దానికి అదే వెళ్ళిపోతుంది అని అనుకోరు. ఎవరో ఆ బాల్ని అక్కడ తోశారు అన్నదే మన మైండ్లో వస్తుంది. అలా మీరు నడుస్తూ వెళ్ళారు, ఒక అందమైన భవనం, అందమైన బిల్డింగ్ కనిపించింది, అది దానికి అదే అక్కడ వచ్చేసింది అని అనుకోరు. ఎవరు కట్టారా అని అడుగుతారు. అందమైన బిల్డింగ్ కట్టేస్తే మేస్త్రి ఎవరు, ఆ కాంట్రాక్టర్ ఎవరు, లేదంటే ఇంజనీర్ ఎవరు అని అడుగుతారు. చాలా వండర్ఫుల్గా కట్టారు కదా అంటారు. ఇంకా చాలా సింపుల్గా ఏదైనా ఒక మంచి డిష్ ఎవరైనా తీసుకొచ్చారు, ఒక బిర్యానీ తీసుకొచ్చారు, చాలా టేస్టీగా ఉంది. అప్పుడు కూడా ఫస్ట్ థాట్ ఏంటంటే మీకు వచ్చేది ఎవరు తయారు చేశారు అన్నది. ఏదైనా అద్భుతమైన వస్తువు చూసినప్పుడు దీని వెనకాల ఒక శక్తి ఉంది అని ఆటోమేటిక్గా మన మైండ్లో వచ్చే ఆలోచన. ఇది ఒక బయోలాజికల్ ఫినామినా, దీన్ని పెద్దలు ఎవరు నేర్పించలేదు. అసలు ఈరోజు ఎపిసోడ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ డిటెక్షన్ డివైస్ HADD అని అంటారు. ఇది సైకలాజికల్ పరిభాషలో హైపర్ యాక్టివ్ డిటెక్షన్ డివైస్. అంటే కాన్స్టెంట్గా మన మైండ్ ప్రతి నిమిషం కూడా ఏదో శక్తి ఉంది అని డిటెక్ట్ చేస్తూనే ఉంటుంది. ఈవెన్ ఎంతవరకు అంటే, ఒకవేళ అక్కడ నిజంగానే ఏ శక్తి లేకపోయినా సరే ఏదో ఒకటి ఉంది అన్న ఆలోచన జనింపజేస్తూ ఉంటుంది. ఉదాహరణకు మీరు చీకట్లో ఏదో నడుస్తూ వెళ్తున్నారు, సడన్గా సౌండ్ వచ్చింది, అక్కడ అది ఏదో ఎవరో ఉన్నారు అక్కడ అన్న భయం కలుగుతుంది. అక్కడ ఎవరు లేకపోయినా సరే అది జస్ట్ కేవలం గాలి వలనో, ఏ పిల్లి వలనో, లేదంటే ఏ కుందేలు వలనో వచ్చిన సౌండ్ అయినా సరే సడన్గా భయం వేస్తుంది, ఏదో ఆపద ఉందేమో, అక్కడ ప్రమాదం ఉందేమో అని ఒక భయం వేస్తుంది. అంటే దాని అది మనకు కనిపించకపోయినా సరే, ఒకవేళ అక్కడ ప్రమాదం లేకపోయినా సరే అది ఉంది, అక్కడ ఏదో శక్తి దాన్ని కదుపుతుంది అన్న ఆలోచన వస్తుంది. ఇది కూడా మానవ ఉనికికి చాలా ఇంపార్టెంట్. అక్కడ కెమెరాలు ఉన్నాయి, హిడెన్ కెమెరాస్ ఉన్నాయి, కనిపించని కెమెరాస్ ఉన్నాయన్న బోర్డు ఉందనుకోండి. మీరు షాపింగ్ మాల్లో వెళ్ళారు, మీకు కెమెరాలు కనిపించట్లేదు, కానీ బోర్డు చూశారు, ఆ నమ్మకంతో మీరు లోపలికి వెళ్ళారు. అప్పుడు ఏ తప్పు కూడా చెయ్యరు. దొంగతనం చేసే ఒక దొంగ లోపలికి వెళ్ళాడు అనుకుందాం, ఆ దొంగతనం చేసే ప్రయత్నం చెయ్యడు, ఎందుకంటే హిడెన్ కెమెరాస్ ఉన్నాయి కదా అన్న ఒక నమ్మకం. ఒక శక్తి ఈ విశ్వం వెనకాల పనిచేస్తుంది. Hyper active agency detection device HAD అన్న సిద్ధాంతం మీదే బేస్ చేసుకుని ఉంది. ఈ విశ్వం వెనకాల కూడా ఏదో ఒక శక్తి ఉంది అన్నది. అంత దూరం కాకపోయినా మన జీవితంలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి పూర్తిగా మన కంట్రోల్లో ఉండేది, రెండు మన కంట్రోల్లో లేనిది. మన కంట్రోల్లో లేనిది ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా సడన్గా ఏంటంటే మన మైండ్ అక్కడికే వెళ్తుంది. ఏదో శక్తి దీన్ని నడుపుతుంది, ఏదో శక్తి నా జీవితాన్ని నడుపుతుంది, నాకు తెలియకుండానే ఈ ఆపదలు నాకు వచ్చేస్తున్నాయి. అప్పుడు ఏంటంటే దేవా అని మనం దేవుని వైపు చూస్తూ ఉంటాము. అక్కడ ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో కూడా దేవా అని పైకి అంటే ఎక్కడో మన ఇన్విజిబుల్గా ఒక శక్తి ఉంది, మన కంటికి కనిపించని ఒక శక్తి ఉంది అన్న ఆలోచన మన మైండ్లో అది వస్తూనే ఉంటుంది. అది మన పర్సనల్గా మన జీవితంలో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు. అలాగే ఒక అందమైన ప్రదేశంలో మీరు వెళ్ళారు, స్వర్గంలా ఉంది, అప్పుడు కూడా వాహ్ దేవుడు ఎంత గొప్పవాడు అని చెప్పుకుంటారు. అంటే దాని వెనకాల కూడా ఒక శక్తి ఉంది, ఒక అద్భుతమైన శక్తి ఉంది అని ఆటోమేటిక్గా మన మైండ్ చెప్తూ ఉంటుంది. ఇందులో చాలా ఇంపార్టెంట్, చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇది మనలో ఎప్పుడు డెవలప్ అయ్యింది అన్న ప్రశ్న 6వ నెల నుంచి పిల్లల్లో స్టార్ట్ అవుతుంది. అంటే 6 months baby కూడా ఏంటంటే ఏదైనా సంఘటన జరిగితే అది ఎవరో చేశారు అన్నది 1 to 2 yearsలో ఇది ఎక్కువగా డెవలప్ అవుతుంది. అక్కడ సడన్గా ఏంటంటే ఏదైనా బాల్ అలా కదులుతూ ఉంటే ఎవరో కదిపారు అని వాళ్ళు ఒక కన్క్లూజన్కి వస్తారు. ఈవెన్ నాస్తికుల కుటుంబాల్లో ఉన్న పిల్లల్లో కూడా ఈ ఆలోచన ఉంటుంది. ఇంకా క్లియర్గా చెప్పుకోవాలంటే లాంగ్వేజ్ డెవలప్మెంట్, అంటే ఇంకా మాట్లాడడం రాలేదు బేబీకి, అప్పటికి మాట్లాడడం రాకపోయినప్పటికీ ఈ ఆలోచన ఏదో డిటెక్షన్ ఉంది అంటే ఎవరు నేర్పించలేదు, ఎవరు పర్టికులర్గా చెప్పలేదు, ఇది ఆటోమేటిక్గా ఇది ఉంది, మన మైండ్లో నాటుకుపోయి ఉంది ఈ డిటెక్షన్ అన్నది. 3-4 సంవత్సరాల నుంచి డెవలప్ అయ్యేది ఏంటంటే టీలలాజికల్ థింకింగ్ అంటారు. అంటే ఈ విశ్వంలో ప్రతి దాని వెనకాల ఒక కారణం, ఒక పర్పస్ ఉంది, పర్పస్ లేకుండా ఏ వస్తువు కూడా లేదు. ఇది కూడా పిల్లలకి నేర్పించిన అవసరం లేదు, వాళ్లకు వాళ్లే అది నేర్చుకుంటారు, అది డెవలప్. మనం కూడా ఎవరు నేర్పించలేదు ఈ విషయాన్ని. ఈరోజు ఈ సృష్టిని చూసి ఇది దీని వెనకాల ఒక కారణం ఉంది, ఒక పర్పస్ ఉంది, ఒక లక్ష్యం ఉంది, ఒక ఉద్దేశంతో ఇది తయారు చేయబడింది అని నలుగురు చెప్పినప్పుడు మనం రెజొనేట్ అండ్ అది ఆలోచిస్తాము, కానీ వాస్తవానికి ఈ ఐడియా, ఈ ప్రాసెస్ మనం మూడో ఏట నాలుగో ఏట నుంచే డెవలప్ చేసేసుకుంటాం. మన మైండ్ అది డెవలప్ అయిపోతుంది. ఇది నేచర్, ఇది సహజం. ఇది ఎందుకు దీని మీద ఇంత ఎందుకు డిస్కషన్ అంటే, సృష్టికర్త అన్నవాడు అక్కడ ఉన్నాడు అనడానికి ఒకళ్ళు వచ్చి మీకు చెప్పనవసరం లేదు. ఆటోమేటిక్గా మన మనసే సాక్ష్యం ఇస్తుంది. మన మైండ్ ఇది చిన్నప్పటి నుంచి, అంటే పుట్టుకతోనే ఈ సాఫ్ట్వేర్ని మనం తీసుకొని వచ్చాము. సృష్టికర్త తయారు చేశాడు కాబట్టి ఆ సాఫ్ట్వేర్ సృష్టికర్త మనకి ఇచ్చాడు. ఇక్కడ మనం మాట్లాడుకున్నది దేవుడు అనే సెన్స్. ఎప్పుడైతే కష్టం వస్తే దేవా అని మనం వేడుకుంటామో, లేదంటే ఒక అద్భుతమైన ప్రదేశాన్ని చూసి దేవుడు ఎంత గొప్పవాడని చెప్తామో, ఆ సెన్స్ ఏంటంటే సృష్టికర్త అన్న ఉద్దేశంతోనే అక్కడ మాట్లాడతాం. విశ్వం ఎవరు సృష్టించారు, ఎంత అద్భుతమైన విశ్వం, ఎంత అద్భుతమైన సృష్టి అన్న వెంటనే సృష్టికర్త ఒకడున్నాడు, చాలా గొప్పవాడు, చాలా శక్తి. మనం చూడలేకపోయినా సరే, మనం చూడకపోయినా సరే ఉండాలి, ఒక సృష్టికర్త ఉండాలి. ఈ విశ్వం వెనకాల ఒక కారణం, ఒక పర్పస్, ఒక ఉద్దేశం, ఒక లక్ష్యం ఉంది. అలాగే హ్యాడ్ థియరీ ప్రకారము ఏదైనా చిన్న కదలిక జరిగినా సరే దాని వెనకాల ఒక శక్తి ఉంది అని మన బ్రెయిన్, మన మనసు సాక్ష్యం ఇస్తూ ఉంటుంది. ఇదే విషయాన్ని మన ధార్మిక శాస్త్రాలు కూడా వివరిస్తాయి. అందుకే మన ఈ ఛానల్లో ఎక్కువగా ఎంఫసిస్ చేసేది ఏంటంటే, మన ధార్మిక శాస్త్రాలు తర్కంతో కూడుకున్నవి, చాలా లాజికల్గా ఉంటాయి. అవి మత పుస్తకాలు, అందులో మూఢత్వము, అందులో సూపర్స్టిషియస్ బిలీఫ్స్, మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు ఏమీ ఉండవు. మనిషిని ఆలోచన చేసే విధంగానే ఈ ధార్మిక శాస్త్రాలు ఉంటాయి. అందులో భగవద్గీత అహం సర్వస్వ ప్రభో మత్తా సర్వం ప్రవర్తతే, ఈ సృష్టి నా నుండి ఆవిర్భావం అయ్యింది, మొత్తం నేను ఒక ఆరిజిన్గా ఉన్నాను. అహం సర్వస్వ ప్రభవో, ప్రతిదీ కూడా నా నుండే ప్రభవించింది. అందుకే అక్కడ ఆరిజిన్ పాయింట్ ఉంది కాబట్టి మన మైండ్ ఆ ఆరిజిన్ పాయింట్ వైపు సూచిస్తూ ఉంటుంది అన్నమాట. అది హ్యాడ్ లేదంటే టీలలాజికల్ థింకింగ్తో మనం ఏంటంటే అక్కడ ఉంది, ఒక పర్పస్తోనే ఈ సృష్టి సృష్టించబడింది. ఇతిమత్వ భజంతే మాం భూత భావ సమన్విత, ఈ విధంగా నన్ను వివేకవంతులు ఈ విధంగా తెలుసుకొని నన్ను భజించుచున్నారు. అంటే ఒక ఇంటెలిజెంట్ పర్సన్ ఏం చేస్తాడు అంటే, మన ఆల్రెడీ మన మైండ్ ఏదైతే చెప్తుందో దాంతో లింకప్ అయ్యి ఆ సృష్టికర్త ఈ విశ్వాన్ని సృష్టించాడు అని, సృష్టికర్త కనుక నేను అతనికి విధేయత చూపించాలి, నేను అతనికి ఆరాధించాలి, నేను అతనికి ప్రార్థించాలి. అది కారణం, అక్కడ రీజన్ అక్కడ చెప్తున్నాడు. సృష్టికర్త కనుక నా జీవితంలో ఏ పార్ట్ అయితే నేను కంట్రోల్ చేసుకోలేనో, సమస్యలు కానీ, కష్టాలు కానీ, ఈవెన్ సుఖాలు కానీ, సక్సెస్ అన్నీ కూడా నా ఆధీనంలో కేవలం సంకల్పము, అలాగే కష్టపడ్డము, ప్రయత్నము ఇవే ఉన్నాయి. రిజల్ట్ అన్నది నా చేతిలో అసలు లేదు. నా జీవితానికి సంబంధించిన ఏ రిజల్ట్ కూడా లేదు. అది దేవునిపైనే భారం వేయరా అంటారు. అక్కడ కూడా ఏంటంటే సృష్టికర్త పైన భారం వేయాలి అన్నది. సృష్టికర్త సృష్టించాడు కనుక ఆ కారణం చేత నేను సృష్టికర్తకు అభ్యర్థిస్తాను, అలాగే సృష్టికర్తకు కృతజ్ఞత చూపుతాను.
ఇది వివేకవంతులు, తెలివైన వాళ్ళు చేసే పని. ఇదే విషయాన్ని బైబిల్ కూడా చెప్తుంది అనేక సార్లు. ఆకాశాలకు సృష్టికర్త యెహోవాయే అని, ఆయనే ఆకాశాలను, మహా ఆకాశాలను, ఆకాశ సైన్యాన్ని, భూమిని, సముద్రాన్ని, సముద్రంలో ఉన్న ప్రతి దానిని కూడా ఆయన్నే సృష్టించాడు, ఆయన్నే దాని సంరక్షకుడుగా ఉన్నాడు అన్నది. అంటే అక్కడ ఆయన్నే ప్రొటెక్ట్ చేస్తున్నాడు అన్నది. ఏదైనా పెద్ద ఆపద వచ్చేసినప్పుడు దేవుడే రక్షిస్తాడు అన్న ఆలోచనలో వస్తుంది కదా. సో ఇక్కడ ఏదైతే మన సైకలాజికల్ ఫినామినా ఉందో, సైకలాజికల్ ప్రాసెస్ ఏదైతే ఉందో, అది పూర్తిగా ఇక్కడ కనెక్ట్ అవుతూ ఉంటాయన్నమాట. ధార్మిక గ్రంథాలు చెప్పే మెసేజ్తో కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఖురాన్లో వస్తుంది, మీరు చూడట్లేదా, మీరు ఆలోచించట్లేదా, భూమిని ఆకాశాన్ని ఎలా సృష్టించామో, ఇంత అద్భుతమైన సృష్టిని ఎలా సృష్టించామో, ఇది ఏ కారణం లేకుండానే ఇంత అద్భుతమైన సృష్టి వచ్చేసిందని మీరు భావిస్తున్నారా అని ఈ విధంగా ఆలోచనాత్మకంగా మనల్ని థాట్ ప్రొవోకింగ్ అంటారు కదా, ఆలోచింపజేసే విధంగా అక్కడ కూడా ఆర్గ్యుమెంట్స్ దేవుడు ప్రజెంట్ చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, సృష్టికర్త ఉన్నాడు అంటే దేవుడు ఈక్వల్స్ టు సృష్టికర్త అన్న సెన్స్తో మనం మాట్లాడితే, సృష్టికర్త ఉన్నాడు అనడానికి మన మనసే మనకు సాక్ష్యం ఇస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం దేవుడు ఈక్వల్స్ టు సృష్టికర్త అన్న ఆలోచన కట్ అయిపోతుందో, అంటే ఎప్పుడైతే మనం సృష్టి రాసుల్ని సృష్టికర్తగా భావించేస్తాం, అంటే కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటామో, అంటే దేవుడు సృష్టిలో ఉన్న బాబాలు కానీ, మహనీయులు కానీ, గొప్పవాళ్ళు కానీ, వీళ్ళు దేవుడితో అంటే సృష్టికర్తతో సమానం చేస్తాము, అప్పుడు మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. సృష్టికర్త అన్ని చోట్ల ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు. కానీ అతని ఆ శక్తి సామర్థ్యాలు, అతను ఒక విట్నెస్గా, ఒక సాక్షిగా, ఒక శక్తిగా అన్నింట్లో వ్యాపించి ఉన్నాడు. కానీ అస్తిత్వపరంగా అయితే సృష్టికర్త ఒక ఇన్విజిబుల్గానే ఉన్నాడు. అదే మన మైండ్ కూడా సూచిస్తూ ఉంటుంది. దేవుడు ఈక్వల్స్ టు సృష్టికర్త అన్న సెన్స్ మనలో ఉంటుందో, మన మనసు కూడా లాజికల్గా చాలా సంతృప్తి చెందుతుంది, కరెక్టే అన్నది. మనం ఎప్పుడైతే కన్ఫ్యూజ్ అయ్యామో, సృష్టికర్త సృష్టి రాశిని కలిపేసామో, అప్పుడు మనకి కన్ఫ్యూజన్ డెవలప్ అయిపోతుంది. అప్పుడు అనేక ప్రశ్నలు, నాస్తికులు అడిగే అనేక ప్రశ్నలు ఉద్భవించేస్తాయి. దేవుడు ఈ పని చేశాడా, దేవుడు అలా చేశాడా, దేవుడు పుట్టాడా, దేవుడు ఇది చేశాడా, దేవుడు కూడా బలహీనుడే, ఈ విధమైన సెన్సెస్, ఈ ప్రశ్నలన్నీ ఉద్భవిస్తాయి. వాటికి లాజికల్ ఆన్సర్ ఏమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ మన ధార్మిక శాస్త్రాల ప్రకారం కూడా దేవుడు సృష్టికర్త అన్నవాడు సృష్టి రాశి కాలేడు, అతను పుట్టడు, అతను కనిపించడు, అతను మరణించడు, అతను ఈ ప్రపంచంలో అస్తిత్వపరంగా అయితే లేడు, కానీ ఆత్మపరంగా మొత్తం పూర్తిగా వ్యాపించి ఉన్నాడు. మీలో, నాలో, అందరిలో కూడా అతను వ్యాపించి ఉన్నాడు. అంటే అతని శక్తి మనల్ని నడిపిస్తుంది. అతను అతను ఒక విట్నెస్గా ఉన్నాడు, అతను చూస్తున్నాడు, వింటున్నాడు, గ్రహిస్తున్నాడు అన్న సెన్స్ మనకి ఇక్కడ తెలుస్తుంది. సో కనుక ప్రియ సోదరులారా, ధార్మిక శాస్త్రాలను లాజికల్గా చదువుతూ ఉండండి. ధార్మిక శాస్త్రాలు మూఢత్వాన్ని కానీ, మత ఆచారాలు, క్రతువులు, ప్రార్థనల గురించి చాలా తక్కువ శాతమే మాట్లాడతాయి. ఎక్కువ శాతం ఏంటంటే జీవితానికి సంబంధించిన అద్భుతమైన విషయాలు చాలా లాజికల్గా అవి వివరిస్తూ ఉంటాయి. ఒకవేళ వాటిని మనం ఫాలో అయితే ఖచ్చితంగా చాలా సక్సెస్ మనం అవ్వగలం, చాలా వివేకవంతులుగా మన జీవితాన్ని గడపగలం. Thank you very much.